వాహు తాతయ్య చేసింది వాడా, అరారాతు కొండలపై నోవాహు వాడా, నోవాహు తాతయ్య చేసింది వాడా, ఆ వాడలోకి నీ వస్తావా, అబ్బో లోకమొదిలి రానంటావా, ఆ వాడలోకి నీ వస్తావా, చెల్లి లోకమొదిలి రానంటావా.
ఆహాహాహా. ఓ హో హో హో. ఆహాహాహా. ఓ. అరెరెరెరెరె. ఆహాహా. చప్పట్లు.
చప్పట్లు.
చప్పట్లు కొట్టాలా?
నేల మట్టి తీశాడు మనిషిని చేశాడు,
ఆహాహాహా.
నేల మట్టి తీశాడు మనిషిని చేశాడు, నాసికా రంధ్రంలో ఊపిరి నోదాడు,
ఓహో. అరెరెరెరెరెరెరె.
ఏదేను తోట మధ్య మనిషిని పెట్టాడు, తినొద్దన్న పండు చెట్టు ఆజ్ఞను చూపించాడు. ఆ రోజు పండు తినేసి అవ్వమ్మ ఏం చేయిందంటే పాపాన్ని మూటగట్టు తెచ్చేసింది ఇంటికి. మూటగట్టు తెచ్చేసి ఏమండి మీరు తినండి, ఏమండి మీరు తినండి అంటుంది. ఏమే ఏం జరిగింది అంటున్నాడు. అలాగే పాంగోడు ఎవడాడు, ఆ పాంగోడు చేసినాడు ఎంత టీని. ఆడు తినేమన్నాడు, నేను తినేసాను, నా కళ్ళు తెరపడ్డా నేను చచ్చిపోతున్నాను, నువ్వు కూడా తినేస్తే నువ్వు చచ్చిపోతావు, ఇద్దరం కలిపి ఒకేసారి. హల్లెలూయా. ఎవడాడు? పాంగోడు. ఆ పాంగోడు చేసిన పని అనమాట అండి ఇదంతా. మూటగట్టు తెచ్చేసింది. నేను తిన్నా అంటున్నాడు, నువ్వు తినకపోతే మా అమ్మగారింటికి పోతున్నా. నేను తిన్నా, తినకపోతే మా అమ్మగారింటికి పోతాను, బస్సు ఎక్కిపోతాను చూసుకో. మొత్తానికి నస పెట్టేస్తుంది. ఆ నస పడలేక ఆ పండు తినేసాడు. అప్పుడు వచ్చింది పాపం. ఆ మూట, ఆ పాపాన్ని పోగొట్టడానికి మళ్ళా యేసయ్య వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
శుభం, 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 నీకు శుభం. దయాప్రాప్తురాలా నీకు శుభం. నోవాహు నీకు శుభం. ఎందుకంటే నీ ఇంట్లో అందరూ వాళ్ళకు తీసుకురా, తీసుకొచ్చాడు. అరినేల చూడమని కాకిని పంపాడు.
ఆహాహాహా.
కాకి తిరిగి రాకపోతే పావురాన్ని పంపాడు.
ఓహోహోహో.
అలా అక్కడ ఉన్న పావురాలు చూసారు? పావురాలు, పావురాలు, తెల్ల పావురాలు. ఇక్కడ అన్ని తెల్ల పావురాలే. ఏమండి, కొన్ని నల్ల పావురాలు కూడా ఉన్నాయి. ఈ పావురాలు మంచివే, దేవుని మందిరానికి వస్తాయి. కాకులు మంచివి కాదండి. ఉప్పడంతా తిరుగుతాయి, అమీనాబాద్ అంతా తిరుగుతాయి, మూలపేట అంతా తిరుగుతాయి, పెరుమాల్పురం అంతా తిరుగుతాయి, వాగ్దార్పేట అంతా తిరుగుతాయి, దానవాయిపేట, ఒంటి మామిడి, ఇటు పక్క వెళ్తే కాకినాడ. తిరగడమే తిరగడమే. కానీ వాడలో ఉంటే పరలోకానికి వెళ్తావు. హల్లెలూయా.
వాళ్ళలో ఉంటే చెప్పండి, అలలెన్ని కొట్టినా అదరకన్నాడు, అలలెన్ని వచ్చినా బెదరకన్నాడు, అలలెన్ని కొట్టినా అదరకన్నాడు, వరదలెన్ని వచ్చినా బెదరకన్నాడు, కష్టవారినందరినీ పిలిపించాడు, విద్య లేని పామరులను చేర్చుకున్నాడు, గలిలియా ప్రాంతమంతా తిరిగి చేశాడు, గలిలియా ప్రాంతమంతా తిరిగి చేశాడు.
ఓహో ఆహా ఓహో ఆహా ఓహో ఆహా ఆహా
ఈ సువార్త వింటావా అన్నయ్యా, ఈ మాటలు వింటావా చెల్లెమ్మ, ఈ సువార్త వింటావా అన్నయ్యా, ఈ మాటలు వింటావా చెల్లెమ్మ, ఆ యేసు దేవుడమ్మ మన ఊరికొస్తాడమ్మ, మన వాడకొస్తాడమ్మ, మన ఇంటికి వస్తాడమ్మా.
ఆహా ఓహో ఆహా ఓహో ఆహా ఆమేన్.
అర్థమైందా?
కొంచెం కొట్టట్లు తప్పటి కూడా మన ఇంటికి.
యేసుదేవుడు ఎక్కడికి వస్తాడు? చప్పట్లు కొట్టరే మరి. యేసుదేవుడు మన ఇంటికి వస్తాడు.
ఆమేన్.
వచ్చి ఊరికనే ఉండటండి. ఏమన్నా తెలుసా? శుభం, నీకు శుభం కలుగును గాక. అప్పుడు అంటుంది, అమ్మా మరియా, నీ గర్భంలో కూడా ఒక శిశువు ఉంటుందమ్మా, ఆయన లోకానికి రక్షకుడు, లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్ల.
ఆమేన్. ఆమేన్.
ఆయన ప్రతి వారి పాపముల నుండి ఆయనే విడిపిస్తాడు. ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు ఉంటుంది.
ఆమేన్.
ప్రజలందరూ ఆయనను వెంబడిస్తారు. ఆయన మీ అందరికీ తోడు అని చెప్పాడు.
ఆమేన్.
ఎప్పుడైతే చెప్పాడో గర్భంలో పరిశుద్ధాత్మ ప్రేరణతో పిండం పడింది. వెంటనే ఆ పిండాన్ని మోసుకుంటూ ఎలిజబెత్ ఇంటికి వెళ్ళిందండి మరియా. నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ కొండెక్కి ఎలిజబెత్ ఇంటికి వెళ్ళింది. వెళ్ళగానే ఏం జరిగిందో తెలుసా? ఇంట్లోకి వెళ్ళగానే అప్పుడు ముప్పై తొమ్మిదో వచనంలో చదువుదాం మరి.
ఆ దినముల యందు
అది దేవదూత మరియాకి చెప్పింది, దేవదూత ఎలిజబెత్కి చెప్పింది, దేవదూత జకరియాకి చెప్పింది. ఈ జరిగిన సంఘటన జరిగిన దినాల్లో మరియా ఆ కొండసీమలో, ఆ యూదా ప్రాంతంలో, ఆ సున్నపు బట్టీలు ఉన్నటువంటి ప్రదేశంలో చక్కని ఇల్లు కట్టుకుని నివాసం చేస్తున్న జకరియా ఎలిజబెత్ ఇంట్లోకి వెళ్ళి ఎలిజబెత్కి వందన వచనం చెప్పింది. చెప్పగానే ఏం జరిగిందో చూద్దాం.
ఆమె గర్భంలో శిశువు గంతులు వేసెను.
చప్పటి కొట్టాలి గట్టిగా, చాలదు చాలదు, కొట్టాలి గట్టిగా, కొట్టాలి గట్టిగా, కొట్టాలి ఇంకా గట్టిగా.
ఆమేన్.
ఆమె గర్భములు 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 శిశువు గంతులు వేసింది.
ఆమేన్.
వందన వచనం చెప్తే గంతులు వేయడం ఏంటంటే అంటే దాని అర్థం ఏంటి తెలుసా? ఆమె వందన వచనం చెప్పింది కానీ ఈమె కడుపులో ఉన్నటువంటి శిశువు ఎలిజబెత్ కడుపులో ఉన్న యోహానుతో పలకరింపులు మాట్లాడుతుంది.
ఎలిజబెత్కు ఆరు నెలలు, మరియమ్మ గారికి ఏమో నెల. చూసారా, ఐదు నెలలు తేడాలో ఉన్నటువంటి పిండాలు రెండు మాట్లాడుకుంటున్నాయి. హల్లెలూయా. దండాలు దండాలయ్యా నీకు దండాలు దండాలయ్యా, యేసు దండాలు దండాలయ్యా నీకు దండాలు దండాలయ్యా. ఎలిజబెత్ కడుపులో పిండాలయ్యా, మరియమ్మ గర్భములో పిండముందయ్యా.
ఆహా. ఓహో.
ఎలిజబెత్ కడుపులో పిండాలయ్యా, మరియమ్మ గర్భములో పిండాలయ్యా.
ఆహా. ఓ.
ఎలిజబెత్ కడుపులో యోహానయ్యా, మరియమ్మ గర్భములో యేసుదేవుడయ్యా. దండాలు దండాలయ్యా యేసు దండాలు దండాలయ్యా, అరే అరే దండాలు దండాలయ్యా, యేసు దండాలు దండాలయ్యా.
ఓ.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరియా ఎంత మంచి మాట చెప్పావు. ఆహా, అప్పుడు చెప్తుంది ఎలిజబెత్ ఏమంటుంది చదువు నాన్న.
ఎలిజబెత్ పరిశుద్ధాత్మతో నిండుకొనిందై
ఎలిజబెత్ అప్పుడు పరిశుద్ధాత్మతో నిండుకొనినదై మాట్లాడుతుంది, చాలా గట్టిగా చెప్తుంది.
బిగ్గరగా ఇట్లా నేను స్త్రీలలో
ఆ ఆడోళ్ళందరిలోని కూడా నీవే ఆశీర్వదించబడిన దాని.
నీవు ఆశీర్వదింపబడిన దానవు.
హల్లెలూయా. అమీనాబాదులో అన్య జనాంగపు స్త్రీల కంటే క్రీస్తును నమ్మినటువంటి మీరే ధన్యులు, ఆశీర్వదించబడిన వారు, ఆశీర్వాదాలకు వారసులు.
ఆమేన్.
ఆ దేవుని నమ్మినటువంటి ఇక్కడున్న ప్రజానీకమే ఆశీర్వాదాలకు వారసులు. లోకంలో ఉన్నవారు కాదు, భూమి మీద ఉన్నటువంటి మనుషులందరికంటే మీరు గొప్పవారు. హల్లెలూయా. చదువునాను ఇంకా.
నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును.
చూసారా, ఈ భూమి మీద అందరికంటే మిన్నగా మనల్ని దేవుడు దీవించబోతున్నాడు. ఆ రోజు మరియను దీవించిన దేవుడు నీ గర్భఫలాన్ని ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ముక్కున వల్లి ఒక తిరిగొచ్చిన పావురం, కాకెళ్ళి కుళ్ళిపోయిన శవాలపై తిరగడం,
అరే రే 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 రే.
ఆ వాడలోని నీ ఉంటావా, లోకముదిలి రానంటావా, ఆ వాడలోకి నీ వస్తావా, లోకముదిలి రానంటావా, రారాతు కొండలపై నోవాహు వాడా,
ఆహా. ఓహో. ఆమేన్. ఆహా. ఆహాహాహా.
ఆ రక్షణ వాడా, నోవాహు తాతయ్య చేసింది వాడా, పిలుస్తున్న వాడా, తాతయ్య వాడా.
ఆహాహా. ఆహాహాహా.
ఈత వచ్చా అందరికీ? మీకు వచ్చామ్మా? అమ్మా రాదా? నేర్చుకోలేదమ్మా? నేను నేర్చుకున్నాను ఈత. మీకు మాట చెప్తాను. ఒక రాజుగారు స్వయంవరం ప్రకటించారంట. స్వయంవరం అంటే ఏంటి? అతని దగ్గర ఒక కూతురు ఉంది. ఆ కూతుర్నిచ్చి పెళ్లి చేయడానికి మహారాజు కాబట్టి ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నా కూతుర్ని పెళ్లి చేసుకోవచ్చు, అయితే నేను ఒక పోటీ పెడతాను, ఆ పోటీలో గెలాలా అన్నాడంట.
ఏంటది? స్వయంవరం. ఏం పెడతాడు పోటీ అని చెప్పేసి ఊరు ఊరు మొత్తం వచ్చారంట. ఐదు మొసళ్ళు తెప్పించాడంట. ఏంటి అండి? ఐదు మొసళ్ళు జాగ్రత్తగా ఉదరించాడు. ఇరవై అడుగులు పొడవున ఆరు అడుగులు వెడల్పున గొయ్యి తవ్వించాడట. ఇలాగా ఒక స్విమ్మింగ్ పూల్ లాగా నీరు నింపించి అందులో మొసళ్ళు ఆడేసాడట. ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి ఎవడు ఈదుకొని ముందు వస్తాడో వాడికే నా కూతుర్ని ఇస్తాను. పోటీ ఇది. ఎవడన్నా దిగుతాడా? అందులో ఏమున్నాయి? నవ్వులు పారేస్తాయి. కానీ ఒకడు దిగి ధైర్యంగా అవతలకి ఈదుకొచ్చేసాడట. హల్లెలూయా. ఎప్పుడైతే అవతలకి ఈదుకొచ్చేసాడో ఇంకా మెచ్చుకుని ఆహా భుజాల మీదకి ఎక్కించుకొని జై కొట్టి జై కొట్టి జై కొట్టి రాజుగారి దగ్గర తీసుకొచ్చారట. రాజుగారు అన్నారట, ఎలా ఈదుకు రాగలిగావురా అంటే, రాజుగారు ఏం చెప్పమంటారు నన్ను, ఎవడో నన్ను తోసి అందులో పాడేశారండి. హల్లెలూయా. ఈ సంసారాన్ని ఎదలేక ఎక్కడ పోతున్నాడండి చెప్పండి? సన్యాసుల్లో కలిసిపోతున్నాడు. జ్యోతిష్యము శాస్త్రము విజ్ఞానము జరిగేది జరగబోయేది అంటున్నాడు పొద్దున్న ఒకడు వచ్చి. ఒరే నీ బతుకు బాగలేక పెట్టుకుని తిరుగుతున్నావురా, నీ గురించి నేను చెప్తాను రారా జాతకం అన్నాను. ఏసై నమ్ముకో నీకు బతుకు బాగుపడుతుంది అన్నాను. ఆడంటాడు, ఆదివారం అమావాస్య పూట అర్ధరాత్రి అయ్యగారు నిమ్మకాయలు తొక్కారు, అప్పటి నుంచి అంటీది అంటట్లేదు, ముట్టిది ముట్టట్లేదు, ఏం పట్టుకున్నా సర్వము బుష్ అంటున్నాడు. నీ జాతకం నేను చెప్తాను రారా అని చెప్పి కూర్చోబెట్టాను. నీ బతుకు బాగులేక పెట్టుకొని తిరుగుతున్నారా, మా బతుకులు బాగున్నాయి, మేము నిజమైన దేవుణ్ణి ప్రకటిస్తున్నాము, ఇదిగో ఇందులో ఉన్నటువంటి ఈ నల్లని అక్షరాలు మా జీవితాన్ని తెల్లగా మార్చేయరా అని చెప్పాను. హల్లెలూయా. నువ్వు పెట్టి పారేసి చిలకను వదిలేయి, నీ చిలక ఆయన దగ్గరికి వెళ్తుంది అన్నాను. నువ్వు పెట్టి పారేసి నీ చిలకను వదిలేయి, నీ చిలక ఆయన దగ్గరికి వెళ్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. మన బతుకు బాగుపడాలంటే యేసయ్య దగ్గరికి రావాలి. మన కుటుంబ పరిస్థితి మారాలంటే యేసయ్య దగ్గర ఉండాలి. మన స్థితిగతి మారాలంటే యేసయ్య దగ్గర ఉండాలి. మన పరిస్థితులు మార్చబడాలంటే యేసయ్య దగ్గర ఉండాలి. యేసయ్య దగ్గర ఉండాలి అంటే మధ్యవర్తి కావాలి. ఆ మధ్యవర్తి సేవకుడు.
ఆమేన్.
చప్పట్లు కొట్టండి.